మా కోడలు పురుడికైతే వెళ్ళానని చెప్పాను కదా నేను. అక్కడ తన్ను ఈ మంచం మీద స్నానం చేపించి ఆ మంచాన్ని బాగా కడిగి అందుకే పసుపు కుంకుమ నాలుగు కోళ్ళకి నాలుగు ఇస్రాకులు చించి పెట్టి మధ్యలో పెద్ద ఇస్రాకు పెట్టాలంట. అలా పెట్టిన తర్వాత మనం ఇంట్లో ఏమైతే కూరలు కానీ మన ఫ్రూట్స్ కానీ మన దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ అందులో పెట్టాలంట. అవి పెట్టిన తర్వాత ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా ఎందుకు పెడతారు మీకు ఎవరికైనా తెలుసుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. అంటే శాస్త్రాలు ఒక్కోటి ఒక్కో విధంగా ఉంటాయి. కొంతమంది ఊర్లో ఇలా పెడతారు, కొంతమంది ఊర్లో వేరేలాగా పెడతారు. ఇలా మీ ఊర్లో ఏదైనా పెట్టుంటే కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి ఎందుకు ఇలా పెడతారు అని చెప్పేసి. ఇంకా కూరలు అవన్నీ పెట్టింది మా అత్త. ఏమంటే నుప్పులు తీసుకొని దాంట్లో సాంబ్రాణి వేసి తను ఆరబెడతా అట్లా ఉంది. మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ రోజైతే. నేను కొత్త కొత్తగా చూస్తున్నాను, ఫస్ట్ టైం చూడడము, అంటే ఎప్పుడు చూడలేదు కదా అందుకని. నేను చెప్పాను కదా వీడియోలో ఇట్లాగా అరిటాకులు అన్నం పెట్టారని చెప్పేసి. ఇంకా మా అమ్మ మాడబిడ్డకి పసుపు కుంకుమ ఇలా పూసి పెడుతుంది. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళందరూ ఉన్నారు అక్కడ, చాలా సరదాగా ఉంది. మా పెదమ్మ ముందుంది, అవ్వ వాళ్ళందరూ, మా అవ్వ కూడా ఉంది, చాలా సరదాగా ఉంది. మా అవ్వ చూడు అట్లే చూస్తా ఉంది, చెప్తా ఉంది ఇలా తుడువు అలా తుడువు అని చెప్పేసి. ఎందుకంటే తలస్నానం చేపించారు కదా, పాలిచ్చేటప్పుడు పాపకి జలుబు చేస్తారని చెప్పి అక్కడ డబ్బులు పెట్టినారు కదా, డబ్బులు ఎవరైతే పాపకి స్నానం చేపిస్తారో వాళ్ళు తీసుకోవాలంట. అక్కడ పక్కన చాకు చీకర బుల్ల ఉంది కదా, అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎందుకు అలా పెట్టినారని చెప్పేసి. ఇంకా మంచానికి చాలా పెట్టారు. మా కోడల్ని వాళ్ళ అత్త ఎత్తుకో ఉంది, మా అత్త ఎత్తుకో ఉంది, సారీ. నా బాయ్ గాయ్స్. నెక్స్ట్ నేను చెప్పాను కదా వీడియోలో ఇట్లాగా అరిటాకులు అన్నం పెట్టారని చెప్పేసి. ఇంకా మా అమ్మ మాడబిడ్డకి పసుపు కుంకుమ ఇలా పూసి పెడుతుంది. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళందరూ ఉన్నారు అక్కడ, చాలా సరదాగా ఉంది. మా పెదమ్మ ముందుంది, అవ్వ వాళ్ళందరూ, మా అవ్వ కూడా ఉంది, చాలా సరదాగా ఉంది. మా అవ్వ చూడు అట్లే చూస్తా ఉంది, చెప్తా ఉంది ఇలా తుడువు అలా తుడువు అని చెప్పేసి. ఎందుకంటే తలస్నానం చేపించారు కదా, పాలిచ్చేటప్పుడు పాపకి జలుబు చేస్తారని చెప్పి అక్కడ డబ్బులు పెట్టినారు కదా, డబ్బులు ఎవరైతే పాపకి స్నానం చేపిస్తారో వాళ్ళు తీసుకోవాలంట. అక్కడ పక్కన చాకు చీకర బుల్ల ఉంది కదా, అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎందుకు అలా పెట్టినారని చెప్పేసి. ఇంకా మంచానికి చాలా పెట్టారు. మా కోడల్ని వాళ్ళ అత్త ఎత్తుకో ఉంది, మా అత్త ఎత్తుకో ఉంది, సారీ. నా బాయ్ గాయ్స్. నెక్స్ట్ మా అమ్మ మంచానికి పెడతా ఉంది, అందరూ ఉన్నారు, కాకపోతే అందరూ పాపతో ఆడుకునే బిజీలో ఉన్నారు. ఇంకా మా అమ్మ ఇంకా ఒక అవ్వ చెప్పాం కదా, అవ్వ మాత్రమే చేస్తున్నారు. మా మామ వాళ్ళందరూ కూడా చేస్తున్నారు, వాళ్ళు వేరే వేరే వర్క్ చేస్తున్నారు. ఈ తాడు అనేది మా నాన్న తెచ్చాడు, ఏదో చెట్టు ఏరంట, దాన్ని బాగా పేరి పసుపు అవన్నీ చేశారు. ఇది పాప చెయ్యికి ఇంకా పాప పనుకునే మంచానికి కడితే ఎలాంటివి అంటే గాలి గాని అలాగేమి రావు, పాప కూడా ఊరికే సిడి పెట్టుకుంటుంటే ఏడుకుంటా ఉంటదని చెప్పేసి మా నాన్న అయితే తెచ్చాడు ఇది.
మీకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలా మంచం చుట్టూరు కర్పూరం పెడుతూ ఉంది అవ్వ. అవే చూసుకుంది మొత్తము. చూసుకొని ఎలాగంటే వాళ్ళకి అమౌంట్ లాస్ట్లో ఇస్తారు కదా, ఇట్లాగా ముత్తైదు అట్లా వాళ్ళకి కానీ పెడితే చాలా మంచిదంట పాపకి. అందుకని అవ్వ చేతే పెట్టిస్తున్నారు. ఇంకా అవ్వ చాలా ముసలిదైపోయింది కదా, అందుకని మా మామ అంటిస్తా అని చెప్పి చెప్పాడు. మా మామ అంతలోపల శనికేలు రాళ్ళు తేడానికి పోయాడు. ఎందుకంటే టెంకాయ కొట్టడానికి మా తమ్ముడు. రోజు మంచం వీడియోస్ అంటే అవి చాలా బాగున్నాయి కదా. మేమైతే అక్కడ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మా మామ అయితే వచ్చి శనికేల రాయి తెచ్చేసి మొత్తం వెలిగిస్తా ఉన్నాడు. చూడండి, మేమైతే బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అవ్వ చెప్తా ఉంది ఇలా వెలిగించి అలా వెలిగించని. మా తమ్ముడు పక్కనే ఉన్నాడు. నెక్స్ట్ వీడియోలో మా తమ్ముడు టెంకాయ కొట్టాడు, అవన్నీ చూపిస్తాను నేను ఎలా తిరిగారని. బాయ్.